Hi to all, good morning. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మార్నింగ్ 6 o'clockకి సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. సన్ ఎంత ముద్దుగా కనబడుతున్నాడు. పొద్దు పొద్దున్నైతే చాలా బాగుంటుంది కదా, చాలా పీస్ఫుల్గా వెదర్ ఇంకా చల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా ఎవ్రీడే యోగా క్లాస్ అయితే ఉంటుంది. యోగా అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళు కూడా గ్రౌండ్కి వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుంటారు. ఇలా మా బ్యాక్ సైడ్ నుంచి బాల్కనీలో నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటుంది సొసైటీది. ఇంకా నాకైతే ఇక్కడ నిలబడి చూస్తుంటే చాలా ఇష్టం, ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఇంకా కిచెన్లోకి అయితే వస్తే ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఒక 1 అవర్ అంత హడావిడి హడావిడిగా అయిపోతుంది కదా, అంతా అసలు లేవాలనిపించదు. కానీ లేవక తప్పదు, చేయాలి పిల్లల కోసం అండ్ మా హస్బెండ్ కోసం. ఇద్దరికి బాక్స్ పెట్టాలి. సో కన్ఫామ్గా లేవాలి. ఓన్లీ సాటర్డే సండే అయితే కొంచెం లేట్గా లేస్తాము. ఇంకా నేనైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడ్ ఏమో కర్రీ వండుతున్నాను, ఇంకో సైడ్ ఏమో దోశ అయితే వేస్తున్నాను. పెసరట్టు వేసాను ఆ రోజు. ఇంకా మా పాపకైతే బాక్స్ అయితే పెట్టేశాను. తనకి కూడా ఒక దోశ వేసి ఇచ్చాను, తింటుంది. ఇంకా మా పొట్టిదైతే లేసేసి ఎలా చెప్తుందో చూడండి.
Johnny? Yes, Papa. Yes, Papa. It's sugar. It's sugar. No, Papa. No, Papa. Telling lies. Open your mouth. Ha ha ha. Ha ha ha. Yeah. Papa చెప్పిండు. Yeah.
ఇంకా వాళ్ళు రెడీ అవుతుంటే అయితే మా పొట్టిదైతే లేచింది. ఇంకా లేవగానే వాళ్ళ అక్కకి జానీ జానీ చెప్తుంది. ఈ మధ్యలో జానీ జానీ ఒకటైతే నేర్చుకుంది. ఊకే ఇంకా పడుకోగానే లేవగానే ఊకే అదే చెప్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారని చూడండి, ఫేస్ చేంజ్ అయిపోయింది. అక్కకి బాక్స్ ఇపో అనగానే ఇవ్వడానికి అయితే వెళ్తుంది, బాక్స్ అయితే ఇస్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం డల్ అయిపోతుంది మళ్ళీ. మా పెద్దదైతే షూ వేసుకుంటుంది అక్కడ. ఒకరోజు లేస్తుంది, ఒక్కరోజు అయితే లేవదు మా చిన్నది. ఆ రోజైతే లేచింది. లేచిందంటే ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళ డాడీకి వాళ్ళ అక్కకి మంచిగా బాయ్ చెప్పి ముద్దు పెడుతుంది. ఇంకా ఇద్దరికైతే అలా బాయ్ చెప్పి ముద్దు పెట్టింది. ఇంకా తనకి కూడా బ్రష్ చేపించి స్నానం చేపించి ఒక దోశ అయితే వేసి ఇచ్చాను. తనైతే మంచిగా టీవీ చూసుకుంటూ చూస్తూ తింటుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయాను. అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకుంటే పెద్దదానికి స్కూల్ టైం కూడా అయిపోతుంది. ఇంకా ఇద్దరం అయితే మళ్ళీ రెడీ అయ్యి వెళ్తున్నాము. మా చిన్నదైతే ఇంకా నేనే ప్రెస్ చేస్తా లిఫ్ట్ అని ఏడుస్తుంది. ఇంకా వెళ్తున్నాము.
ఇంకా మార్నింగ్ ఇక్కడ టైమింగ్స్ అయితే అస్సలు నచ్చవు. మార్నింగ్ 7:50 టు ఓన్లీ 1:50 ఎంతలో అయిపోతుంది చెప్పండి మీరే. కొంచెం టైమింగ్స్ ఎక్కువగా ఉంటే బాగుండు కదా పిల్లలకి. కానీ ఇక్కడ ఓన్లీ హాఫ్ డే స్కూల్సే ఉంటాయి, అది ఎవ్రీ సీజన్ అలానే ఉంటుంది. ఇంకా పెద్దదైతే అక్కడ లోపల కూర్చుందంట ఆఫీస్ రూమ్లో. ఎందుకు కూర్చున్నావే అంటే నాకు ఉడక వస్తుంది అందుకే నేను పోయి అందులో కూర్చున్నాను అని చెప్తుంది. ఇంకా తీసుకొని అయితే ఇంటికైతే వచ్చాను, డోర్ ఓపెన్ చేస్తున్నాను. ఇంకా చిన్నదైతే లోపలికి చూడండి ఎలా వెళ్తుందో, వాళ్ళ అక్క బ్యాగ్ అయితే వేసుకొని లంచ్ బ్యాగ్ వేసుకొని వెళ్తుంది. చాలా జోకులు చేస్తుంది బాగా చిన్నది. ఇంకా పెద్దది కూడా ఫ్రెష్ అయ్యి లంచ్ అయితే చేస్తుంది. తనైతే ఇంటికి వచ్చి లంచ్ చేస్తుంది, ఎందుకంటే తనకి మార్నింగ్ నేను టిఫిన్సే పెడతాను, రైస్ అలాంటివి అయితే ఏం పెట్టను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అలా కొద్దిసేపు పడుకొని లేసాము. లేచిన తర్వాత గిన్నెలు అయితే ఉంటే కొన్ని తోమేశాను, పాలు పెట్టాను చిన్నదాని కోసం. ఇంకా పెద్దదైతే కరాటే క్లాస్కి అయితే వెళ్ళిపోయింది. చూడండి కరాటే అయితే నేర్పిస్తున్నారు అక్కడ. పెద్దది ఇంట్లో నుంచి వెళ్తే మాత్రం స్కూల్కి వెళ్ళినా కానీ కరాటేకి వెళ్ళినా కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు, ఇంకా అల్లరి అనేది ఉండదు. కానీ మళ్ళీ అది ఏమంటే వచ్చిందంటే మళ్ళీ అల్లరి స్టార్ట్. ఇంట్లో ఇద్దరు తిట్టుకోవడము కొట్టుకోవడము, నాకు అది కావాలి ఇది కావాలి, టీవీ నేను పెట్టుకుంటా అంటే నేను పెట్టుకుంటా అని పెద్దది చిన్నది ఇంకా అరుస్తూనే ఉంటారు. ఇక్కడైతే ఒక్కతే ఆడుకుంటుంది. ఇంకా తన బొమ్మలలో ఏదో పాడైపోయిన వాచ్ ఉంటే దాన్ని పెట్టమని నా దగ్గరికి తీసుకొని వచ్చి అడుగుతుంది, పెట్టేశాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, సో అవైతే నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఈ ఫోల్డ్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా చిన్నదాన్ని అయితే కాసేపు అలా గ్రౌండ్కి తీసుకెళ్ళాలి. నేను అక్క వెళ్తా అక్క వెళ్తా అని అడుగుతుంది. సో తనకైతే పాలు తాగిపించి కిందికైతే తీసుకెళ్తాను. ఈ బట్టలు మడత పెట్టడం అయితే పెద్ద టాస్క్ కదండి. ఎప్పుడు బట్టలు ఉతికినా తీసుకెళ్ళి అన్ని కుర్చీలో పడేస్తాను. అలా ఒక వారం మొత్తం అలానే ఉంటాయి. ఈరోజు మడత పెడతాను రేపు మడత పెడతాను అని అలా అనుకుంటాను, కానీ మడత పెట్టను. ఇంకా అవి మడత పెట్టాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. మీరు కూడా ఇంతేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తప్పదు కదా, మనమే కదా, ఇంకెవరు ఉంటారు ఇంట్లో, మనమే మడత పెట్టుకోవాలి కదా. ఇంకా అలా అన్నీ అయితే ఒక 1 వీక్ బట్టలు అయితే ఉన్నాయి, అన్నీ అయితే మడత పెట్టేశాను. అందరూ డైలీ 2-2 డ్రెస్సెస్ అలా చేంజ్ చేస్తారు కదా, సో అందుకే 1 వీక్కే అలా అవుతాయి. ఇంకా విప్పేటప్పుడు ఏమి అనిపించదు, కానీ ఉతికేటప్పుడు మడత పెట్టేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా ఇష్టంతోనూ కష్టంతోనూ బట్టలు అయితే అన్నీ మడత పెట్టేస్తున్నాను. మడత పెట్టిన తర్వాత మళ్ళీ అవన్నీ నీట్గా కబోర్డ్లో సర్దడం ఇంకొక పెద్ద టాస్క్. అలా అన్నీ మడత పెట్టేసి కబోర్డ్లో అయితే పెట్టేస్తున్నా. సగం బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో మా పిల్లలు అయితే అవన్నీ మడత పెట్టేసాను, అవైతే అన్నీ సర్దుతున్నాను. మడత పెట్టడం ఒక టాస్క్ అయితే, ఇంకా అందులో సర్దడం అన్నీ అదొక పెద్ద టాస్క్.
అదేంటో తెలియదు, బట్టలు తీస్తూ ఉంటే వెళ్తున్నాయి, మడత పెడుతుంటే ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయిరా బాబు అని చిరాకు అయిపోయింది. ఇంకా మడత పెట్టుకోవడం అయితే మడత పెడుతూనే ఉన్నాను. అలా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా ఈ బట్టల మడత పెట్టడం, మళ్ళీ తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టడము, రెండు అయిపోయాయి మొత్తానికి. ఇంకా మా చిన్నది అందులో ఇంకా నాతో ముచ్చట పెట్టుకుంటూ ఉంటుంది. ఎక్కడ పని చేసుకుంటే అక్కడే నిల్చుంటుంది నాతోనే. కొంచెం దాంతో నాకు టైంపాస్ అయితే అవుతుంది, పని చేసుకున్నట్టు తెలియదు. కానీ నన్ను అయితే ఏం డిస్టర్బ్ చేయదు. పనిలో మాత్రం తనది తను ఆడుకుంటుంది. కాకపోతే నేను ఎక్కడున్నానో అక్కడే నా చుట్టే తిరుగుతూ ఆడుకుంటూ ఉంటుంది. బాగానే ఉంటుంది, ఏం విసిగించదు. అమ్మయ్య, మొత్తానికైతే బట్టలు అయితే అన్నీ మడత పెట్టేశాను. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా చిన్నదాన్ని అయితే కిందికి గ్రౌండ్కి అయితే తీసుకెళ్ళాను. ఇంకా అక్కడ చూడండి ఎలా ఆడుతుందో, ఒక్క దగ్గర ఉండదు. ఇంకా దానికి ఏంటి ఫ్రీడమ్ వచ్చేసింది. జైల్లో నుంచి బయటకు తీసుకెళ్తే ఎలా ఉంటారో అలా. ఇంకా అలా అంటే పైకి పట్టుకొని ఎక్కుతుందంట, నన్ను ఎక్కించమని అడుగుతుంది. మొత్తం గ్రౌండ్ అంతా చుట్టేస్తుంది. ఇంకా ఇదే సందు అనుకొని ఇంకా నెక్స్ట్ ఉయ్యాల దగ్గరికి అయితే వెళ్ళింది. ఉయ్యాలలో కూర్చోబెట్టాను, ఇంకా ఊగుతుంది. ఇంకా ఉయ్యాల ఊగిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఇంకా ఇంటికైతే తీసుకెళ్ళాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా ఆడిపించాను. ఇంటికైతే వెళ్ళాము. మా సార్ కూడా వచ్చారు. ఇంకా వెజిటేబుల్స్ అయితే లేకుండే, సో మార్కెట్కి అయితే వెళ్ళాము. మా సొసైటీ కిందనే every Saturday and Tuesday market అయితే జరుగుద్ది. ఇంకా వెజిటేబుల్స్ తీసుకొని వచ్చి వంటకి మళ్ళీ బీరకాయ అయితే కట్ చేశాను. యాక్చువల్లీ బీరకాయ అయితే ఇక్కడ అస్సలు దొరకదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది అమాస పుణ్యానికి వచ్చినట్టు. సో ఆ రోజు అలా కనబడింది. హాఫ్ కేజీ 50 రూపీస్ అంట. ఇంకా దొరకడమే కష్టము. సో ఇంకా తినాలనిపిస్తే ఎన్ని డబ్బులు పెట్టైనా తీసుకోవాలి, తప్పదు. ఇంకా చాలా రోజులైంది కదా, దాన్ని చూడగానే తినాలనిపించింది. సో దాన్నే చేశాను, బీరకాయ వండాను. అందులో మా సార్ ఎగ్స్ వేయమన్నాడు. సో బీరకాయ ఎగ్ కర్రీ చేశాను ఆ రోజు నైట్. ఇంకా తెచ్చిన కూరగాయలన్నీ మళ్ళీ సర్దుకోవాలి కదా, అన్నీ ఇంకా బాక్స్లలో పెట్టేసి సర్దేసుకుంటున్నాను నేను. పిల్లలైతే తినేసి పడుకున్నారు కూడా ఆల్రెడీ. ఇంకా ఈ కూరగాయలు తీసుకురావడం ఒక పెద్ద టాస్క్ అయితే, మళ్ళీ అన్నీ మంచిగా సర్దుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో సర్దుకోవడం ఇంకా పెద్ద టాస్క్. నాకైతే ఆ రోజు మొత్తం పనులతోనే సరిపోయింది అసలు. సమ్మర్ వచ్చిందంటే చాలా కూరగాయల రేట్లు అయితే చాలా విపరీతంగా పెరిగిపోతాయి కదా. ఇక్కడ అసలు ఏది తీసుకున్నా మినిమం హాఫ్ కేజీ 50 రూపీస్కి తక్కువగా లేదు. కూరగాయలకే 500 అయ్యాయి అంటే నమ్ముతారా? ఇంకా అసలు మేము తినేవే అంతంత మాత్రం. ఎందుకంటే ఇక్కడ మనకు దొరికే అన్ని కూరగాయలు కూడా దొరకవు. అన్నీ ఆలుగడ్డలు, ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళైతే అంతా దుంపలు ఎక్కువ తింటారు కదా, మనం తినడం అస్సలు నా వల్ల అయితే కాదు అది. దుంపలు అయితే మా ఇంట్లో అస్సలే తినరు. దుంపలు అంటే అదే ఆలుగడ్డ, శామగడ్డ, ఇంకా క్యాలీఫ్లవర్, గోబీ, క్యాప్సికమ్ ఇలాంటివే కదా. ఇలాంటివి మనకు అస్సలు పోవు కదా, ఇంకా తప్పదు కదా, ఇంకా ఉన్న వాటితోనే సరిపెట్టుకోవాలి. ఏం చేస్తాం, బ్రతకడానికి ఇంత దూరం వచ్చి బ్రతుకుతుంటే చూసే రిలేటివ్స్కి, సమాజానికి మాత్రం వీళ్ళకేంటి అని ఒక్క మాటతో అనేస్తారు. కానీ మనం పడే బాధ, ఇబ్బందులు వాళ్ళకి కనపడవు కదా. కష్టపడిన దానికే కదా ప్రతిఫలం ఉంటుంది. అయినా కొందరు అంతే, ఇంకొకరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. కానీ ఏం చేస్తాం, వాళ్ళు ఏడుస్తూ అక్కడే ఉండిపోతారు. మనం మాత్రం ముందుకు వెళ్ళిపోదాం. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా మనమైతే ముందుకు వెళ్ళాలి. సర్లేండి, ఇంకొకరితో మనకెందుకు, ఎవరు ఎలా పోతే మనకెందుకు, ఎవరు ఎలా అనుకుంటే మనకెందుకు. ఇంకా మన వీడియో విషయానికైతే వస్తే, ఇంకా అలా వెజిటేబుల్స్ అయితే సర్దుతూనే ఉన్నాను. అన్నీ ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ వెజిటేబుల్ అలా పెట్టుకొని నీట్గా అయితే సర్దుకుంటున్నాను. ఇంకా కట్ చేసేటివి ఏమైనా ఉంటే, అంటే డ్రమ్ స్టిక్స్ లాంటివి అలా కట్ చేసేవి ఏమైనా ఉంటే కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా కొత్తిమీర కూడా అలా సపరేట్గా కట్ చేసుకొని అన్నీ సపరేట్గా పెట్టుకుంటాను. ఇంకా వాళ్ళంతా ఆగమాగం వేసిస్తారు కదా ముళ్ళు, నేను ఒకసారి మళ్ళీ తీసి అవి కొంచెం గాలి ఉండేలా ముడి వేస్తాను. అలా అయితే గాలి పోకుండా ఉంటే వెజిటేబుల్స్ అయినా ఏవైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి, పాడైపోవు త్వరగా. సో ఇంకా నేనైతే అలా సర్దుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే మొత్తం పనులతోనే సరిపోయింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు, నైట్ 11:30 12 వరకు కూడా పనులతోనే సరిపోయింది. ఇంకా అలా చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా మిరపకాయలు కూడా అవి తోడుకలు తీసి అందులో పెట్టుకుంటాను. ఇంకా మనం వంట చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా జస్ట్ అలా అన్నీ కట్ చేసుకొని వండుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇంకా మా ఆఫీస్కి అండ్ మా పాప స్కూల్కి వెళ్తారు కదా, డైలీ మార్నింగే ఇంకా కటింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్ దానికే పోతుంది. సో అన్నీ నేను ఇలా ముందే కట్ చేసి పెట్టుకుంటే ఇంకా డైరెక్ట్ నార్మల్గా వెజిటబుల్స్ కట్ చేసుకొని వంట చేసుకోవడమే. ఒక్కోసారి నైటే వెజిటబుల్స్ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, మార్నింగ్ లేవగానే వంట చేయొచ్చని అలా ఈజీగా ఉంటుంది. ఇంకా టైం లేనప్పుడు డైరెక్ట్ మార్నింగే చేసేస్తాను. మార్నింగ్ కోసం కూడా నైటే అన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ ఆలోచించుకొని రేపు ఏది వండాలి, రేపు ఏ టిఫిన్ చేయాలి, ఇంకా రేపు ఏ ఫ్రూట్స్ పెట్టాలి మా పాపకి, ఇవే మైండ్లో వస్తాయి. ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకొని పడుకుంటేనే ప్రశాంతంగా నిద్ర పడుతుంది. లేకపోతే మార్నింగ్ మళ్ళీ అంత హడావిడి హడావిడి టెన్షన్ టెన్షన్ లేట్ అవుతుందేమోనని అంతా అలా టెన్షన్ టెన్షన్ హడావిడిగా జరిగిపోతుంది. సో ముందు డే నైటే అన్నీ ఇలా మంచిగా సర్దుకొని అన్నీ ముందు డేకి వంటకి అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ అయితే ఈజీగా ఏ టెన్షన్ లేకుండా చాలా ఫ్రీగా ఉంటుంది. డ్రమ్ స్టిక్స్ కూడా అన్నీ కట్ చేసి ఆ పొట్టు కూడా తీసి అందులో బాక్స్లో పెట్టుకుంటాను. ఇంకా సాంబార్ చేసుకున్నప్పుడు డైరెక్ట్ వాష్ చేసుకొని సాంబార్లో వేసుకుంటే అయిపోతుంది. ఇంకా వెజిటబుల్స్ అన్నీ సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye to all.